నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. తాజాగా మనకు అందుతున్న సమాచారం బట్టి నారా చంద్రబాబు నాయుడు గారు ఉండవల్లిలోని తన క్యాంప్ ఆఫీసులో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ తరపున ఎన్నికైన పదహారు మంది ఎంపీలతో అత్యవసరంగా సమావేశం పెట్టారు. కేంద్రంలో ఎన్డీఏ గవర్నమెంట్కి ప్రస్తుతం మ్యాజిక్ ఫిగరు రెండు వందల డెబ్బై రెండు కావాలి. కానీ ఎన్డీఏలో కూటమి అభ్యర్థులతో కలుపుకుంటే నూట తొంభై అవుతుంది. కానీ ఒరిజినల్గా రెండు వందల నలభై మాత్రమే బీజేపీకి సింగిల్గా వచ్చిన సీట్లు అవి. రెండు వందల నలభై వస్తే సింగిల్గా బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేయడం కష్టం. మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండు కావాలి కాబట్టి ఇప్పుడు టీడీపీ, జేడీయూ ఈ రెండు పార్టీలు చాలా కీలకంగా మారాయి మోడీ ప్రభుత్వానికి. కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారికి చాలా కీలకమైన బాధ్యతలతో పాటు ఆంధ్రప్రదేశ్కి అనేక రకాల రాయితీ పొందడానికి, అదేవిధంగా కేంద్రంలో మంత్రులను కూడా టీడీపీ తరఫున మంత్రులు పెట్టడానికి, కీలకమైన శాఖలు తీసడానికి కూడా చంద్రబాబు గారికి ఇదొక అనువైన అవకాశం. ఇప్పుడు తాజాగా చంద్రబాబు గారి అధ్యక్షతన జరిగిన సమావేశంలో కొన్ని కీలక అంశాలపైన చర్చలు స్టార్ట్ అయ్యాయి. మధ్యాహ్నం రెండు గంటలకు కానీ ఈ మీటింగు పూర్తవదు. మరి దీంట్లో చాలా సారాంశం, మరి మంత్రులు ఎవరు ఉండాలి, అందరూ సీనియర్సే కాబట్టి ఎవరికి ఇవ్వాలి, అది కూడా సామాజిక వర్గాలు అంచనా వేసుకుంటూ వెళ్ళాలనేది ఒక ఆలోచన చేస్తున్నారు. మరి తాజాగా మనకందిన సమాచారం అయితే ప్రస్తుతం శ్రీకాకుళం ఎంపీ కింజారపు రామ్మోహన్ నాయుడు సీనియరు, వాళ్ళ నాన్నగారు కింజారపు ఎర్రన్నాయుడు గారు, వాళ్ళ బాబాయ్ గారు కింజారపు అచ్చెన్నాయుడు గారు, ఇదంతా కూడా రాజకీయ కుటుంబం ఇవాళ. మరి ఈ కుటుంబం అంతా కలిసి ఇవాళ రాజకీయాలు ఎప్పటి నుంచో టీడీపీని అంటిపెట్టుకున్న కుటుంబం ఇది. మరి ఇవాళ ఎర్రన్నాయుడు గారు అబ్బాయి కింజారపు రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రి బాధ్యతలు లేకపోతే కేంద్ర మంత్రి కాబోతున్నట్టు తెలిసింది. మరి ఏ శాఖ తీసుకుంటారంటే చంద్రబాబు నాయుడు గారు ఏ శాఖ కీలకమైన శాఖలు అడుగుతారు. ఇప్పుడు ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు చాలా కీలకం ఇవాళ. ఈ పోలవరం ప్రాజెక్టుకి ఖచ్చితంగా నిధులు కావాలన్నా, పర్యవేక్షణ కావాలన్నా అధికంగా డబ్బు కావాలి. ఇవాళ ప్రాజెక్ట్ పూర్తవడానికి రెండే రెండు తెలుగుదేశం పార్టీ ముందున్న ప్రధాన లక్ష్యం, ఒకటి అమరావతి నిర్మాణం, రెండు పోలవరం ప్రాజెక్టు. ఈ రెండు జరగాలి కాబట్టి కేంద్రంలో జలశక్తి శాఖ మంత్రి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కే కావాలని చంద్రబాబు నాయుడు గారు పట్టుబట్టే అవకాశం ఉంది. ఆ పట్టుబట్టే దాంట్లో నలుగురు మంత్రులు గ్యారంటీగా ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నారు. ఒకటి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, రెండు హిందూపూర్ ఎంపీ పార్థసారథి గారు బీసీ సామాజిక వర్గం. మరి ఈయన కూడా సీనియర్, ఎప్పటి నుంచో రెండుసార్లు ఎంపీగా ఉన్నాడు, టీడీపీలో కీలకమైన వ్యక్తి, చేనేత సామాజిక వర్గం చెందిన వ్యక్తిగా ఆయన పేరున్నాడు. ఆ ప్రాంతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా అత్యంత సన్నిహితులు. కాబట్టి బీసీ కోటాలో మరి హిందూపూర్ ఎంపీ అభ్యర్థిగా రాబోతుంది ఆ అవకాశం. అదేవిధంగా జనసేన పార్టీ నుండి తప్పనిసరిగా బందర్ పార్లమెంటు సభ్యుడు, మూడోసారి ఎంపీగా గెలిచిన జనసేన పార్టీ ఎంపీ బాలశౌరి గారు. మరి ఆయన కూడా అంతకుముందు గుంటూరు ఎంపీ చేశాడు కాంగ్రెస్ గవర్నమెంట్లో రాజశేఖర్ గారు ఉన్నప్పుడు. తర్వాత వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత బందర్ ఎంపీ అయ్యారు వైఎస్ఆర్సీపీలో. ఇప్పుడు జనసేన పార్టీ తరఫున బందర్ ఎంపీగా వచ్చారు. ఇప్పుడు కేంద్ర మంత్రి ఖచ్చితంగా ట్రై చేస్తున్నాడు, ఖచ్చితంగా అవకాశాలు జనసేన కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా బాలశౌరి గారినే ప్రతిపాదిస్తారు ఖచ్చితంగా అంటున్నారు. ఖచ్చితంగా ఆయన కేంద్ర మంత్రి జనసేన నుండి అయ్యే ఒక ఇద్దరు ఎంపీల్లో మరి రెండో ఎంపీ జూనియర్ కాబట్టి అతనికి ఛాన్సే లేదు. ఖచ్చితంగా జనసేన పార్టీలో బాలశౌరి గారి మంత్రి కేంద్ర మంత్రి కావడం ఖాయమనేది స్పష్టం అవుతుంది. మరి అదేవిధంగా మరి విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని మొదటిసారి ఎంపీ అయ్యాడు, అది అవకాశం తక్కువ ఉంటుంది. తర్వాత పెమ్మ పెమ్మసాని చంద్రశేఖర్ గారు గుంటూరు ఎంపీ, ఆయన ఎన్ఆర్ఐ, ప్రముఖ కోట్లకి అధిపతి, ప్రముఖ నాయకుడు. కానీ కొత్తగా ఫస్ట్ టైం ఎంపీ అయ్యాడు కాబట్టి అవకాశాలు తక్కువ ఉంటాయి. ఎస్సీ కోటాలో ఎంపీకి కేంద్ర మంత్రి ఇవ్వాలంటే టి కృష్ణప్రసాద్ బాపట్ల ఎంపీ, మరి ఆయన రిటైర్డ్ ఐజీ, ఆంధ్రప్రదేశ్ చెందిన మాజీ మంత్రి కుతూహలం గారి అల్లుడు రిటైర్డ్ ఐజీ కృష్ణప్రసాద్ గారు, ఆయన కూడా ఎస్సీ కోటాలో ఎంపీ అభ్యర్థిగా గెలుపొందారు బాపట్ల పార్లమెంట్ నుండి. కాబట్టి ఎస్సీలకి బీసీలకి ప్రయారిటీ ఇచ్చి ఆ వర్గాలను కూడా టీడీపీ వైపు తిప్పుకునేలా ప్రయత్నం చేయడంలో మరి ఆ బీ టీడీపీ అధిష్టానం కూడా ఆలోచిస్తున్నట్టు తెలిసింది. కాబట్టి మొన్న జరిగిన ఎన్నికలు కూడా ఎస్సీలు కూడా భారీగానే టీడీపీకి ఓట్లు వేసినది తేటతెల్లం అవుతుంది. బీసీలు కూడా ఎక్కువగానే ఓట్లు వేశారు. ఎందుకంటే బీసీ ఎస్టీలు మైనార్టీ అందరూ కూడా వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేశారని చెప్పి వేస్తారని చెప్పి భావించారు వైఎస్ఆర్సీపీ. కానీ ఆ వర్గాలన్నీ కూడా దాదాపుగా సాలిడ్గా సిక్స్టీ ఫైవ్ సెవెంటీ పర్సెంటేజ్ టీడీపీకి ఓటు వేసినది టీడీపీ అధిష్టానం కూడా గుర్తించి ఇన్ని సీట్లు వచ్చాయని చెప్పి అనుకుంటున్నారు. కాబట్టి ఎస్సీ బీసీలు కూడా టీడీపీ ప్రత్యేకంగా ప్రయారిటీ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కేంద్ర మంత్రులు ఈ సామాజిక వర్గాల సమతుల్యత పాటించే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి కేంద్ర మంత్రులు నలుగురు అయ్యే అవకాశం ఉంది. జనసేన పార్టీ నుంచి కూడా కలిపితే నలుగురు లేదంటే ఐదుగురు అయ్యడానికి అవకాశం ఉంది. అది కూడా కీలక శాఖలు, రవాణా శాఖ ఒకటి కేంద్ర స్థాయిలో, కేంద్ర ఆరోగ్య శాఖ అది కూడా చాలా కీలకం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి ఆరోగ్యపరంగానే హాస్పిటల్స్ కానీ అనేక రకాల మెడికల్ కాలేజీలు డెవలప్మెంట్ విషయంలో కానీ అవన్నీ అవసరం. ఈ శాఖల మీద దృష్టి పెట్టాడు చంద్రబాబు గారు. ఖచ్చితంగా అవి ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల్లో మీటింగ్ అయిన తర్వాత కేంద్ర మంత్రులుగా ఎవరు ఉండాలి, టీడీపీ ఎన్డీఏలో ఏ పాత్ర పోషించాలి దాని మీద సుదీర్ఘంగా చర్చల తర్వాత సాయంత్రానికి కానీ ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరి ఎలాంటి క్లారిటీ రాబోతుందో చూద్దాం. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.